Hi, welcome to SR Media. జిల్లాలో ప్రకృతి వ్యవసాయాన్ని పెద్ద ఎత్తున చేపట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ఎం శ్యామ్ ప్రసాద్ తెలిపారు. సహజ వ్యవసాయం వల్ల పంటలకు అదనపు విలువ పెరుగుతుందని, సహజ వ్యవసాయ ఉత్పత్తులకు ప్రజలు మంచి ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పారు. సహజ వ్యవసాయ ఉత్పత్తులకు మంచి మార్కెట్ ఉందని, జిల్లాలో సహజ వ్యవసాయానికి అన్ని అవకాశాలు ఉన్నాయని చెప్పారు. గిరిజన రైతులు రసాయన ఎరువులకు దూరంగా ఉంటారని ఆయన అన్నారు. జిల్లాలో సహజ వ్యవసాయాన్ని సులభంగా చేపట్టవచ్చని, ఇప్పటికే కొన్ని గ్రామాల్లో పూర్తి ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. రైతులు ఇదే రంగంలో ఉన్నందున చిన్న జోక్యంతో అద్భుతాలు చేయవచ్చని ఆయన అన్నారు. గుమ్మ లక్ష్మీపురం మండలంలోని కోరాడ, ఆర్జమ్ము, కొండబరడి, వలసబల్లేరు గ్రామాల్లో ఆదివారం శ్యాంప్రసాద్ పర్యటించి రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న తీరును తెలుసుకున్నారు. గోరాడ, ఆర్జమ్ములలో జిల్లా కలెక్టర్కు స్థానిక సాంప్రదాయం ప్రకారం ఘన స్వాగతం పలికారు. హారతులు పట్టారు. స్థానికులతో ముఖాముఖి మాట్లాడారు. వ్యవసాయం పట్ల ఆసక్తి గల జిల్లా కలెక్టర్ ఫుల్ హ్యాండ్ షర్టు వెనుకకు మడత పెట్టారు. ప్యాంటును మోకాలి వరకు మడిచారు. రైతులతో సాగుతూ పొలంలోకి వెళ్లారు. ఊబాలు వేశారు. జీవామృతం వంటి ప్రకృతి ఎరువులు తయారీలోనూ చేయి కలిపారు. ఆనంద అనుభూతులకు లోనయ్యారు. వ్యవసాయం చేయాలనే కోరిక ఈ రోజు నెరవేరిందని ఆయన చెప్పారు. రైతులు తమతో జిల్లా కలెక్టర్ ఊబాలు వేయడం సంతోషించారు. కొండబారడి, వలసబల్లేరు గ్రామాల్లో ప్రకృతి వ్యవసాయంలో వారి అనుభవాలైన స్వయం సహాయక బృందాలతో మాట్లాడారు. ఈ సందర్భంగా రైతులు జిల్లా కలెక్టర్తో మాట్లాడుతూ ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా మార్కెటింగ్ అందించేందుకు జిల్లా యంత్రాంగం అన్ని అవకాశాలను అన్వేషిస్తున్నట్లు తెలిపారు. మార్కెట్లో రోజువారీ పోకడాలను తెలుసుకోవాలని, తదనుగుణంగా కార్యక్రమాలు చేపట్టవచ్చని ఆయన సూచించారు. రైతులు వాణిజ్య పంటలు, ఆన్లైన్ వ్యాపార ప్రక్రియల వైపు దృష్టి సారించారని, తద్వారా ఇంట్లో కూర్చొని మంచి వ్యవసాయాన్ని పొందవచ్చని ఆయన సూచించారు. సేంద్రియ పసుపు, ముల్లంగి, చింతపండు, కొండ చీపుర్లు మొదలైనవి మన జిల్లాకు సహజ సిద్ధ సంపద అని, వాటిపై మనం దృష్టి పెట్టాలని అన్నారు. రైతులకు అవసరమైన సహాయ సహకారాలు అందించేందుకు జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందని పునరుద్ఘాటించారు. రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న తీరు పట్ల ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రకృతి వ్యవసాయం చేయడం, జీవామృతాలు తయారు నేర్పిన రైతులకు, ముఖ్యంగా మహిళా రైతులకు కృతజ్ఞతలు తెలిపారు. జిల్లాలో 1,00,000 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేయుటకు లక్ష్యంగా నిర్ణయించామని తెలిపారు. దాదాపు 49,000 మంది రైతులు ఇందులో ఉన్నారని, ఆ సంఖ్యను 75,000కు పెంచుటకు చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో జట్టు ట్రస్ట్ ప్రకృతి వ్యవసాయకులు డి పారినాయుడు, ప్రకృతి వ్యవసాయం జిల్లా ప్రాజెక్టు మేనేజర్ తదితరులు పాల్గొన్నారు.
ఏలే బేగ్ బేగ్ తాకదు.
చాలా మిక్స్ అయింది, ఇదే మిక్స్ అయింది. మీరే వేయండి, మీరే వేయండి, నేను పట్టుకుంటాను. ఇలా స్లోగా స్లోగా వదిలేండి. ఇప్పుడు స్లోగా కిందకి పెడతాను. స్లోగా వేయండి, స్లోగా. అది స్లోగా. మేమే అది వేయొద్దులేండి.
పర్లేదు, కరిగిపోతుంది.
అది తర్వాత కరుగుతుంది సార్.
నేను ఇది డ్రమ్ములు తీసుకెళ్ళి డ్రమ్ములు వేస్తాను.
అమ్మ నేను ఇవ్వను.
పాటలు పాటలు పాడాలి, పాటలు.
ఆ పాట కూడా పాడండి.
పాటలు అమ్మా, పాటలు పాడండి. పాట స్టార్ట్ చేయమ్మా గట్టిగా.
ప్రకృతి వ్యవసాయ గ్రామం ఇది. టోటల్గా గ్రామంలో ఉండే రైతులందరూ కూడా ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తారు. సేమ్ అదే లెవెల్లో పెడుతున్నారు. దీనికి
Next line.
Okay, good good. Line ప్రకారం వస్తుంది.
Next line మార్చే.
నేను నొక్కుతున్నాను అంతే, అంతే అంతే అయిపోతుంది.
సార్ ఒకసారి చూడండి సార్, పెట్టుతుంటే చూడండి సార్.
ఓ చార్ట ఇలా అంతేనా?
రండి సార్.
ఒకసారి తప్పుకోండి మీరు, ఒకసారి వాళ్ళకి
Okay, next line, next line.
మీరు ఇంక 9 అయిపోయింది, నేను ఆగిపోతాను.
ఎంత బాగుంది ఇది. ఫ్లోయింగ్ వాటర్ లో కలుపుకోవడం కూడా చాలా బాగుంది. బయటికి వెళ్ళిపోతున్నాయి.
బయటకు వెళ్ళిపోతున్నాయి సార్. ఇన్నాళ్ళు రబీ కూడాను వేరుశనగ వేసేవారు, మొత్తం వేసేవారు సార్.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి?
ఏవో గారు సైఫన్స్ తర్వాత చెక్ డ్యామ్ రిపేర్ చేయాలి
ఎవరు
సార్. కాలువ ఒక్కటి సార్ మాకు.
కాలువ సహజంగా మట్టి కాలువ చేద్దాం.
కాదు సార్, ఆహా, అగ్రికల్చర్ కాలువ సార్ ఇది.
ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడు ఇక్కడ? ఫీల్డ్ అసిస్టెంట్ ఎక్కడ బాబు? అది ఒకసారి చూడు. అది ఎస్టిమేషన్ ఏమైనా టెక్నికల్ అసిస్టెంట్ తీసుకెళ్ళి చేయిస్తానంటే, అంటే ఇప్పుడు వర్షాకాలం
జీవా నుంచి.
సాయం చేయడానికి ఏమైనా చిన్న చిన్న స్కిల్ కావాలంటే అది ఇవ్వడానికి మేము హెల్ప్ చేయాలి. అది ఏదైనా గ్యాప్ ఉంటే ఖచ్చితంగా చేస్తాము. ఎనీ టైం మీ ఊర్లో ఉన్న విఆర్ఓ ఎవరు, పంచాయత్ సెక్రటరీ, సో వాళ్ళ ద్వారా మీరు ఏదైనా ఇష్యూ ఉంటే మాకు చెప్పచ్చు. ఈ అమ్మకి చెప్తే మాకు చెప్పినట్టే, ఈ అమ్మ మాకు చెప్తారు. రైట్ అమ్మా, thank you so much.